హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant two air bags car అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తాంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినటువంటి కారు చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium top end variant అండి. రెండు వేల పదిహేడు కార్ అండి. రీడింగ్ తొంభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, diesel car, manual gears అండి. అలాగే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సింగిల్ కీ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైర్స్ ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై డెబ్బై శాతం ఉంది. ఐదో వీల్ అలాయ్ వీల్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి ఈ కార్లో. ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఒకసారి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors. Seat covers చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.